పలు హాస్టళ్లను ఆకస్మిక తనిఖీ చేసిన పోచారం. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గ పరిధిలోని రుద్రూర్ మండలం అంబెం గ్రామంలో తెలంగాణ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీను మరియు బాలికల హాస్టల్ను, వర్ని మండలం కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం, వర్ని మండలం కోటయ్య క్యాంప్ గ్రామంలో షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ బాలికల వసతి గృహం, వర్ని మండలం కోటయ్య క్యాంప్ గ్రామంలో గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాల, వర్ని మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుడు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ శ్రీ కాసుల బాలరాజు. ఈ సందర్భంగా వంటగది, సరుకుల నిల్వ గదులను తనిఖీ చేసి సరుకులు, కూరగాయల నాణ్యతను స్వయంగా పరిశీలించిన పోచారం మెనూ ప్రకారం రోజు ఆహార పదార్థాలను పెడుతున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకుని విద్యార్థుల కోసం వండిన అల్పాహారాన్ని తనే స్వయంగా తిని నాణ్యతను పరిశీలించారు పోచారం. ఈ కార్యక్రమంలో వర్ని మండల మార్కెట్ కమిటీ అధ్యక్షులు శ్రీ సురేష్ బాబా మరియు వర్ని, రుద్రూర్ మండలాల ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు పోచారం వెంట ఉన్నారు.
మంచిది, గుడిపది. రైట్.
దీనికి
ఏమున్నది?
బిలో 50 ఉంటే క్లోజ్ అయిపోతుంది సార్ ఫస్ట్.
బిలో?
బిలో 50 ఉండద్దు.
5 days egg.
2 days 2 days chicken.
Chicken sir.
Sunday?
Sunday, Thursday, గురువారం.
మటన్ కూడా ఉంది కదమ్మా?
లేదు.
మటన్ లేదు సార్.
కేజీబీకి ఉందా?
కేజీబీ మోడల్కి ఉంటుంది సార్, మన డిపార్ట్మెంట్కి లేదు.
ఇప్పుడు ఈ మెయిన్ ప్రకారం పెడుతున్నారు కదా?
సార్, పెడుతున్నాం.
స్ట్రెంగ్త్ 30 ఉన్నారా?
సార్, కొంచెం తక్కువ.
బస్సు మీరు చెప్పిన బస్సు ఉందో చూశారన్న, వాళ్ళు ఇక్కడ దించుతారు, ఈ పిల్లలు అటు వెళ్ళటానికి పని చేస్తుంది.
రోజు మార్నింగ్ బస్సులు, సాయంత్రం రెండు బస్సులు. మార్నింగ్ కాలేజ్ సమయానికి ఇక్కడి నుంచి పోవటానికి.
కొంచెం కాలేజ్ వరకు ఉంటే బెటర్ ఉంటుంది సార్. కాలేజ్ వరకు ఉంటే మంచిగా ఉంటుంది, జూనియర్ కాలేజ్ వరకు. బస్ స్టాండ్లో దిగుతారు వాళ్ళు. అక్కడ నుంచి అది కళ్ళు బట్టి ఉంది, అక్కడ నుంచి పోవాలంటే పిల్లలు భయపడుతుంది. కొంచెం పేరెంట్స్ అబ్జెక్షన్ చేస్తారు.
బస్ స్టాండ్లో కళ్ళు బట్టి ఉంది సార్.
అంటే వాళ్ళు దిగిన తర్వాత కాలేజీ పోవటానికి మధ్యన కళ్ళు బట్టి ఉంది.
అవును సార్, 4, 5 ఉన్నాయి. అక్కడ పేరెంట్స్ కొంచెం
సీరియల్ కూడా సార్.
మొత్తం కళ్ళు బట్టిలే సార్.
బస్ స్టాండ్ పక్కన.
పొద్దున్న తాగుతూనే ఉంటారు సార్.
బస్ స్టాండ్కు మార్కెట్ మధ్యలో రోడ్.
కంటిన్యూ తాగుతూనే ఉంటారు. యూత్ కూడా చెడిపోతున్నారు.